Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే టైము మూడు గంటల పది నిమిషాలు అవుతా ఉంది. ఇప్పటి వరకు దిగుమతి చూసుకుంటే అన్ని మండీలకి నిన్నలాగే దిగుమతి అయితే వచ్చింది. ఇప్పటి వరకు అయితే ఇంకా యాక్షన్ స్టార్ట్ అయినా కూడా నాలుగున్నర నాలుగు నాలుగున్నర ఐదు వరకు కూడా దిగుమతి వస్తుంది. ఇప్పటి వరకు అయితే దిగుమతి నిన్నలాగా వచ్చింది. ఇంకా కొన్ని బండ్లు దింపుతా ఉన్నారు. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే నిన్నటి పోల్చుకుంటే ఒక పది శాతం వరకు దిగుమతి అయితే పెరిగే అవకాశం ఉంది. కొన్ని మండీలు ఇక్కడ మండీ అంతా ఫుల్ అయిపోయి కూడా రోడ్డు అవతల కూడా కొన్ని ఒక వెయ్యి రెండు వేల క్రేట్ల వరకు ఆ పక్క దింపారు. ఇంకా ఈ పక్క కొంచెం మండీలో సందు ఉంది, ఇంకా దింపుతున్నారు. ఇక చూసుకుని అన్ని దింపినా కూడా ఇప్పుడు వరకు అయితే ఒక పది పదహైదు శాతం వరకు దిగుమతి అయితే పెరిగే అవకాశం ఉంది. ఇంకా ధరలు నిన్న నిన్న చూసుకుంటే నిన్న వచ్చి టాప్ అండ్ టాప్లో అక్కడక్కడ రెండు వేల నుంచి రెండు వేల నూరు రెండు వేల నూరు రూపాయలు చిన్న చిన్న ఐటాలు అయితే పడడం జరిగింది. రెండు వేలతో రెండు వేల నూరుతో పెద్ద ఐటాలే పడాయి టాప్ క్వాలిటీలు. ఇక మీడియాలో సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ పదమూడు వందల నుంచి పదహారు వందల లోపు నిన్న ధరలు వెళ్ళాయి. ఈరోజు చూద్దాం, ధర దిగుమతి అయితే పెరగడం జరిగింది. సో క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఏ ధరలు పలుకుతాయి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా అయితే యాక్షన్ టయానికి ఇంకా నలభై నిమిషాల వరకు సమయం ఉంది. చూద్దాం, వేచి చూద్దాం. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.